ఎందుకంటే కమిషన్ చైర్మన్ అయిన తర్వాత అనేక సమస్యలతో ఎక్కడైతే దళితులు ఇబ్బంది పడతా ఉన్నారో ఆ గ్రామాలను సందర్శించే సమయంలో కానీ, రివ్యూలు పెట్టుకునేటటువంటి సమయంలో కానీ కొంచెం ఆలస్యమైనందుకు ముందుగా అందరూ క్షమించవలసిందిగా కోరుతూ, ఈరోజు ప్రత్యేకంగా మా సెక్రటరీ గారు, ఆయన జేసీగా ఐఏఎస్ ఆఫీసర్ గారు కూడా పనిచేసి ఈరోజు నా దగ్గర సెక్రటరీగా ఉన్నారు. వారిని కూడా తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ ఉన్న గ్రావిటీ ఏంటో తెలుసుకున్న తర్వాత ఈ గ్రామాన్ని సందర్శించాలి. అయితే దురదృష్టం ఏంటంటే మీకున్న స్వేచ్ఛ స్వాతంత్రం నాకు లేదు. నేను కొంత చట్టంలో బంధించబడ్డటువంటి వ్యక్తిగా మీరు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ కుటుంబాలు, మూడు కుటుంబాలను కూడా ఆదుకునే విధంగా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుద్ది. దాంతోపాటు నేను వెళ్ళటం కానీ ఇమీడియట్ గా సెక్రటరీ గారి దారిలోనే టైప్ చేసి నా సూచనలు ఏ విధంగా అమలు చేయాలి, ఏమేమి అమలు చేయాలి, మీకు సంబంధించిన డిమాండ్లు ఏమున్నాయి, వాటిని ఏ విధంగా చేయాలనేది కూడా సెక్రటరీ గారు కోఆర్డినేట్ చేసి with in twenty four hours లోనే సమస్య పరిష్కారానికి ముగింపు పలకడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.